వాసవి క్లబ్ వారు నిర్వహిస్తున్న వారోత్సవాల్లో శ్రీ సత్య న్యూస్ సిబ్బందికి అరుదైన గౌరవం లభించింది. వాసవి మహిళా విభాగం ఆధ్వర్యంలో నిర్వహించిన పాత్రికేయుల దినోత్సవంలో Sri Satya News senior news reporters Ponnuru Venkata శ్రీనివాసులను, నూకతోటి శరత్ బాబును ఉత్తమ పాత్రికేయులుగా, ఆదిలక్ష్మిని ఉత్తమ న్యూస్ రీడర్గా, నాగేంద్రను ఉత్తమ కెమెరామెన్గా ఘనంగా సత్కరించారు. వీరితో పాటు కెమెరామెన్లను సత్కరించారు.
గారు బ్యాగ్ తీసుకో. కొద్దిగా వెనక్కి వచ్చేయండి.
Yes.
భయపడి నాగరాజుతో ఆన్ చేసి భయపడ్డాడు.
లేదు, నిన్న కుక్క పెట్టి ఏడ్చాడు వాడు. మీ నలుగురు.
ఎంత అదృష్టమో చూసావన్నా.
రండి రండి రండి.
నాకు అర్థమైంది.
నాగరాజు లక్ష్మీదేవిని.
సాంస్కృతిక విలేకరి మామూర్తి, కెమెరామెన్ సర్వేశ్వరరావులను సత్కరించారు. కార్యక్రమంలో కనమర్లపూడి హరిప్రసాదరావు, గుర్రం రంగనాథ్, టంగుటూరి రంగస్వామి, సత్యనారాయణ, నూకల శ్రీనివాసరావు, K Vasavi Priyadarshini, CH Satyanarayana, club సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సడన్గా.